నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కేంద్ర సాయం కోసం ఢిల్లీ వెళ్తుంటారు. ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రిని కలుస్తుంటారు. రాష్ట్ర పరిస్థితులు వారికి వివరించి నిధులు విడుదల చేయాలని కోరతారు. ఇదంతా కామన్. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న జగన్ ఇలాంటివేం చేయలేదు. 22 మందిని గెలిపిస్తే కేంద్రం మెడలు వంచుతానన్న జగన్ తానే కేంద్రం ముందు తన సొంత ఎజెండా కోసం మెడలు వంచేశారు. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీ సీఎం నారా chandrababu naidu ఢిల్లీ పర్యటనలో నాటికి నేటికి స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. సీఎం హోదాలో తొలిసారి ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి chandrababu తనదైన రీతిలో మంత్రాంగం నడిపారు. రాష్ట్ర ప్రయోజనాలు, ప్రాజెక్టులపై తొలి పర్యటనలోనే chandrababu వరుస భేటీలు నిర్వహించారు. ప్రధాని మోదీతో సహా తొలి రోజు 7 కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులతో సీఎం భేటీ అయ్యారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కారీ, పీయూష్ గోయల్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, హర్దీప్ సింగ్, ఆర్థిక సంఘ చైర్మన్లతో భేటీ అయి ఏపీ తాజా ఆర్థిక పరిస్థితులను వివరించే ప్రయత్నం చేశారు. రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, నడ్డా, నీతి ఆయోగ్ సీఈఓలతో పాటు పలువురు పారిశ్రామిక దిగ్గజాలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో chandrababu భేటీ అవుతున్నారు. 2019లో తొలిసారి సీఎం అయిన జగన్ ఢిల్లీ పర్యటనలకు నేటి ముఖ్యమంత్రి chandrababu పర్యటనకు వ్యత్యాసం హస్తినలో సైతం విస్తృత చర్చ సాగుతుంది. నాడు తన సొంత అవసరాలు, తనపై నమోదైన కేసులు, స్వప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్లారు జగన్. నాడు తనకున్న 22 ఎంపీల బలాన్ని ఢిల్లీ స్థాయిలో లాబింగ్ కోసం వాడుకున్నారు జగన్. నేడు రాష్ట్రానికి సంబంధించి ప్రాజెక్టులపై సాయం కోరుతూ chandrababu వినతులిచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వినతులతో వస్తున్న కారణంగా ఏపీ సీఎంకు అత్యంత ప్రాధాన్యత, గౌరవం ఇస్తున్నారు కేంద్ర మంత్రులు. లోక్సభలో TDP కి పెరిగిన బలం నేపథ్యంలో chandrababuకు ఢిల్లీలో పరపతి పెరిగిన మిత్రధర్మానికి అనుగుణంగా chandrababu వ్యవహరిస్తున్నారు. నిరంతరం రాష్ట్రం కోసం chandrababu పరితపిస్తున్నారు. గతంతో పోలిస్తే కేంద్రంలో కీలక మంత్రుల స్పందన ఏపీ పట్ల వేగంగా, సానుకూలంగా ఉందంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. కేంద్ర మంత్రులతో పాటు వివిధ శాఖల్లో ఉన్న 60 మంది ఐఏఎస్లకు విందు ఇచ్చింది ఏపీ. రాష్ట్రానికి సంబంధించి నిధులు విడుదల, ప్రాజెక్టులు మంజూరు, శాఖాపరమైన సాయంలో చొరవ చూపాలని ఐఏఎస్లను కోరారు chandrababu. నాడు ఢిల్లీ పర్యటనలో హోంమంత్రి, ఆర్థిక మంత్రిని తప్ప మరెవరినీ కలిసేవారు కాదు నాటి సీఎం జగన్. తన బెయిల్ గురించి, తన కేసుల గురించి తప్ప వేరే ఎజెండా ఉండేది కాదనే విమర్శలు వచ్చేవి. ఏనాడు మీడియాను కలిసి తన ఢిల్లీ పర్యటన, కేంద్రాన్ని అడిగిన వినతుల గురించి వివరించిన పాపాన పోలేదు జగన్. తన పర్యటనలో ప్రతి శాఖకు సంబంధించి పెండింగ్ పనుల వివరాలతో కేంద్ర మంత్రుల వెనకపడుతున్నారు chandrababu naidu. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత తన తొలి పర్యటనలో భాగంగా పిన్నెల్లి కోసం నెల్లూరు జైలుకు వెళ్లిన మాజీ సీఎం జగన్ ఏపీ ప్రజలకు ఏ మెసేజ్ ఇస్తున్నారని జనం ప్రశ్నిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.